హాయ్ ఫ్రెండ్స్, గాల్లో షికారు చేయాలనేసి ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. వయసు మీద పడిన పెద్దవాళ్ళు కూడా గాల్లో విమానం ఎగురుతూ ఉంటే తల పైకెత్తి చూడక మానరు. వాళ్ళ పెదాలపై అది చూసి చిరునవ్వు కూడా రాక మానదు. అయితే ఒకనాడు మాత్రం విమాన ప్రయాణం అంటే మన ఊహకందని విషయం. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఇదొక బస్సు ప్రయాణంగా మారిపోయింది. అయితే ఆ విమానాన్ని తయారు చేసింది రైట్ బ్రదర్స్ అనేసి మనం చిన్నప్పుడే చదువుకున్నాం. అయితే అది మనం చదువుకున్నప్పటి నుంచి విమానం అంటే ఎక్కడో మనకు తెలియని చాలా ఇష్టం ఉంటుంది. అలానే దానిలో ప్రయాణించాలనే ఇష్టం కూడా చాలా ఎక్కువ మందికి ఉంటుంది. మీరే చెప్పండి, ఆ విమానంలో కూర్చొని గాల్లో ఎగురుతూ ఉంటే ఆ అనుభూతిని అనుభవించాలనేసి ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి? చాలా మందికి ఉంటూనే ఉంటుంది ఇలాంటివి, అవునా? అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనలో చాలా వరకు చాలామంది విమానంలో ప్రయాణించే ఉంటారు. దీనితో పాటు ఆ విమానాలకు సంబంధించిన చాలానే కథలు కూడా విని ఉంటారు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే కథ మాత్రం చాలా విచిత్రమైనది, ఎన్నో మిస్టరీస్తో కూడుకున్న కథ ఇది. అయితే ఈ విమానం గాల్లోకి ఎగిరి దాదాపుగా 35 సంవత్సరాలు అయింది. కానీ ఇప్పటివరకు కూడా ఆ విమానం కనిపించలేదు. అలానే దాని గురించి ఎటువంటి ఆచూకీ కూడా మన వద్ద లేదు. అయితే ఇక్కడ మనందరికీ డౌట్ ఏమిటి అంటే అసలు ఇలాంటి సంఘటనలు జరుగుతాయా అని. అయితే కొంతమంది వీటిని టైం ట్రావెల్తో పోలుస్తున్నారు. మరి కొంతమంది అయితే ఈ సంఘటన భూతాల సంఘటనగా పేర్కొంటున్నారు. ఏదేమైనా సరే ఒళ్ళు గుగ్గురు పుడిచే విధంగా ఈ మిస్టరీ ఇప్పటికీ స్థిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయింది. మరి రండి, ఆ విషయాలేంటి, ఇంతకీ ఆ విమానం ఏంటంటే ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. విమాన ప్రయాణం ఎంత సరదాగా ఉన్నా కూడా అది 35,000 అడుగు ఎత్తులో ఎగురుతున్నప్పుడు ఆ విమానం కొద్దిగా ఊగినా సరే మన ప్రాణాలు పైకే పోతాయి. బ్రతకడం కూడా అసంభవం ఏమో అని కూడా మనకు అనిపిస్తుంది. అయితే మనం ప్రస్తుతం మాట్లాడుకున్నది బ్రెజిల్కి సంబంధించిన 513 ఫ్లైట్ గురించి. ఆ రోజు తేదీ సెప్టెంబర్ 4, 1954. శాంటియాగో ఫ్లైట్ పశ్చిమ జర్మనీలోని ఆచర అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. బ్రెజిల్లోని ఫోర్త్ అలిగ్రో విమానాశ్రయానికి ఇది చేరుకోవాలి. దీని మొత్తం ప్రయాణం 18 గంటలు. అయితే ఇందులో 88 మంది ప్రయాణికులతో పాటు నలుగురు వైమానిక సిబ్బంది కూడా ఉన్నారు. ఫ్లైట్ జర్మనీ నుంచి బ్రెజిల్కి బయలుదేరింది. ఆ flight captain Miguel Victor Cruz. అతనికి కొన్ని గంటల్లో ఏం జరుగుతుందో అప్పుడు అతనికి తెలియదు. ఈ విమానం గాల్లోకి ఎగిరిన కొన్ని గంటల్లోనే అట్లాంటిక్ మహాసముద్రం పైకి వెళ్ళింది. ఆ వెంటనే ఏటీసీ రాడార్ నుంచి విడిపోయింది. అయితే అది గమనించిన ఏటీసీ మీద పనిచేస్తున్న అధికారులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ఎందుకు అంటే అకస్మాత్తుగా ఆ ఫ్లైట్కి ఏమైందన్న విషయం వారికి అసలు అర్థం కాలేదు. నిరంతరంగా ఆ ఫ్లైట్ కెప్టెన్తో సంభాషణ జరపడానికి ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్కడు కూడా ఫలించలేదు. దీంతో ఈ విషయం ఉన్నతాధికారులకి తెలిసింది. దీంతో పాటు బ్రెజిల్ శాంటియాగో అధ్యక్షులు కూడా దీని గురించి విచార వ్యక్తం చేశారు. అసలు ఫ్లైట్ నెంబర్ 513 ఎలా తమ దృష్టి నుంచి తప్పిపోయిందని, అసలు ఎక్కడ విడిపోయిందని, దీంతోనే దాని ఆచూకీ ఎక్కడనేది కూడా ఎవ్వరికీ కూడా అక్కడ ఉన్నవారికి అధికారులు కూడా ఎవ్వరికీ అర్థం కాలేదు. అయితే దాన్ని కనుక్కునేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. కానీ ఏ ఒక్క మార్గం కూడా వారికి కనిపించలేదు. దీంతో ఏటీసీ సభ్యులు బృందాలుగా ఏర్పడి అట్లాంటిక్ మహాసముద్రం మీద ప్రయాణం మొదలుపెట్టారు. ఎందుకు అంటే కనీసం ఒక ఆచూకీ అయినా సరే వారికి దొరుకుతుందన్న ఒక చిన్న ఆలోచన వారిది. ఎందుకంటే రాడార్లో సంబంధం లేని సమయంలో 513 ఫ్లైట్ సరిగ్గా అట్లాంటిక్ మహాసముద్రం మీదే ఉంది. ఒక్కొక్కసారి విమానం ఏదైనా దుర్ఘటనకు గురైనప్పుడు ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. దీని కారణంగా అవి రాడార్తో సంబంధం తెగిపోతుంది. అయితే బహుశా 513 ఫ్లైట్కి కూడా సేమ్ ఇలానే జరిగిందేమో అనుకున్నారు. కానీ ఆ విమానం కూలిపోయిందన్న మాటకి ఒక్క ఆనవాలు కూడా వారికి దొరకలేదు. కనీసం ఒక ప్రయాణికుడి మృతదేహం కూడా వారికి కనిపించలేదు. దీంతో ఏటీసీ వారికి మరో అనుమానం కూడా కలిగింది. ఫ్లైట్ నెంబర్ 513 అట్లాంటిక్ మహాసముద్రం మీద పడి అది మునిగి లోపలికి అంటే చాలా లోతుగా వెళ్ళిపోయి ఉండవచ్చు అనేసి వారు అనుకున్నారు. ఈ ఆలోచన వచ్చిన వెంటనే వారు మరొక కమిటీని ఏర్పాటు చేశారు. వారు గజ ఈతగాళ్ళని తీసుకెళ్లి సముద్రంలోకి దింపి ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అనేసి ఆ సముద్రంలో వెతికించారు. కానీ అప్పుడు కూడా ఎటువంటి లాభం దొరకలేదు. అక్కడ కూడా వారికి నిరాశ మిగిలింది. మరోవైపు ఫ్లైట్ నెంబర్ 513లో ప్రయాణించిన ఫ్లైట్ ప్రయాణికుల కుటుంబ సభ్యుల్లో కూడా ఆందోళన అనేది మొదలైంది. ఒక్కసారిగా ఆ ఫ్లైట్ కనబడకుండా పోవడానికి గల కారణం ఏమిటని, తమ వారు ఏమయ్యారనే ఆలోచన వారిని ఆందోళనకి గురి చేస్తుంది. అయితే దీనికి శాంటియాగో ఎయిర్లైన్స్ దగ్గర కూడా దీని గురించి ఎటువంటి సమాధానం కూడా వారి వద్ద లేదు. అలా కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. అయినా కూడా దాని గురించి ఎటువంటి ఆచూకీ కూడా వారికి దొరకలేదు. దీంతో 2 సంవత్సరాల పాటు ఏటీసీ కూడా ఆ ఫ్లైట్ గురించి వెతికి వెతికి విసిగిపోయి తన వంతు కూడా చేతులు ఎత్తేసింది. అయితే ఫైనల్లీ అక్టోబర్ 12, 1989లో ఒక విమానం పోర్టో అలెగ్రే అంతర్జాతీయ విమానాశ్రయం వైపు దూసుకొస్తూ ఉంది. ఏటీసీ ఆ ఫ్లైట్ రావడం చూసి దానిలో ఉన్న వారితో సంబంధాల కోసం ప్రయత్నించారు. అయినా ఆ ఫ్లైట్ నుంచి ఎటువంటి సమాచారం వారికి లేదు. అంతలోనే ఆ ఫ్లైట్ నేరుగా రన్వే వైపుకు దూసుకొస్తూ ఉంది. ఆ ఫ్లైట్లో ఉన్న సభ్యులతో, కెప్టెన్తో ఏటీసీ ఎంతగా కనెక్ట్ అవ్వాలని ప్రయత్నించినా కూడా అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇంక దీంతో చేసేదేమీ లేక హడావిడిగా ఆ ఫ్లైట్ దిగవలసిన రన్వేని ఖాళీ చేయించారు అధికారులు. అయితే ఇక్కడ ఒక అజ్ఞాత flight Brazil airport runway మీద చాలా వేగంతో వచ్చి ఆగింది. వెంటనే ఏటీసీ అధికారులు ఆ ఫ్లైట్ ఆగిన రన్వే మీదకు దూసుకొచ్చారు. అలా వచ్చిన వాళ్ళు ఆ ఫ్లైట్ని చూసి వాళ్ళ కళ్ళును వాళ్ళే నమ్మలేకపోయారు. ఎందుకంటే ఒక్కసారిగా వాళ్ళ కాళ్ళ కింద ఉన్న భూమి కంపించినట్లయింది. ఎందుకంటే ఆ ఫ్లైట్ శాంటియాగోలోని ఒక కంపెనీలో తయారైంది. కానీ ఇక్కడ షాకింగ్ విషయం ఏమిటి అంటే 1956లోనే ఆ కంపెనీ మూతపడింది. అంటే శాంటియాగో ఫ్లైట్ 513 అదృశ్యమైన 2 సంవత్సరాల తర్వాత ఆ కంపెనీ మూతపడింది. ఏటీసీ అధికారులు, ఉద్యోగులు ఈ ఫ్లైట్ని చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. 39 సంవత్సరాల క్రితం ఒక కంపెనీలో తయారైన ఫ్లైట్ కనిపించకుండా పోయి ఇప్పుడు మళ్ళీ అదృశ్యం అవడంతో అక్కడ ఉన్న వారందరికీ ఒక్కసారిగా ఇదంతా కొత్తగా అనిపించింది. అది ఎలా సాధ్యమైందని వారు అనుకున్నారు. వెంటనే కొంతమంది ఉద్యోగుల్ని ఆ ఫ్లైట్లోకి వెళ్ళి అందులో ఎవరున్నారో చూడమనేసి అధికారులు పంపించారు. ఫ్లైట్లోకి వెళ్ళిన ఉద్యోగుల నోట నుండి ఒక్క మాట కూడా రాలేదు. ఎందుకు అంటే ఫ్లైట్ మొత్తం అస్థిపంజరాలతోనే నిండిపోయి ఉంది. ప్రతి సీటు కూడా అస్థిపంజరాలతోనే నిండి ఉంది. ఆ వెంటనే వారు కాక్పిట్ తలుపులు తెరిచి చూశారు. అక్కడ కెప్టెన్ మిగ్వెల్ విక్టర్ క్రూజ్ చేతిలో ఇంజన్ కంట్రోల్ చేస్తున్నట్లు ఉంది. అతను కూడా సేమ్ వెనక ఉన్న వారిలాగానే అస్థిపంజరంలా మారి ఉన్నాడు. అయితే అప్పుడే అధికారులకి మరొక విషయం కూడా అర్థమైంది. ఆ వచ్చిన అజ్ఞాత ఫ్లైట్ మరేదో కాదు, శాంటిగో ఫ్లైట్ నెంబర్ 513 అని. ఇప్పటివరకు అసలు ఆ ఫ్లైట్ ఎక్కడుందని, ఎవరు ఆ ఫ్లైట్లో బ్రతికి లేనప్పుడు సరిగ్గా రన్వే మీదకి ఆ ఫ్లైట్ ఎలా వచ్చి చేరిందని, అసలు ఇంజిన్ ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరు ఆపేశారు, ఎవరు కంట్రోల్ చేశారు, ఈ విషయాలన్నీ కూడా సాధారణ మనిషికి తెలిస్తే చాలా భయపడిపోతాడు, కంగారు పడతాడు, హడలెత్తిపోతాడు కూడా. అందుకే బ్రెజిల్ ప్రభుత్వం ఏటీసీకి ఈ విషయాన్ని బయటికి రానివ్వద్దని ఆజ్ఞలు జారీ చేసింది. ఇక అప్పుడు మొదలైంది అసలైన శోధన. కొంతమంది ఈ ఫ్లైట్ ఆకాశంలో ఎగిరిన తర్వాత నేరుగా బ్లాక్ హోల్లో పడి ఉండవచ్చని, ఆ ఫ్లైట్ టైం ట్రావెల్ చేసిందన్న సిద్ధాంతాన్ని కూడా బయటికి తీసుకొచ్చారు. అందులో నుంచి వచ్చిన రేడియేషన్ మూలంగానే ఫ్లైట్లోని కూర్చొని ఉన్న సభ్యులందరూ ఎముకలు గూడులా మారిపోయారని వారు వాదించారు. అయితే మరికొంతమంది మాత్రం ఇదంతా ఏలియన్స్ పని అన్నారు. అయితే మరి ఇంకొంతమంది అయితే ఈ ఫ్లైట్ మీద ఎవరో ప్రయోగాలు చేసి ఉంటారని కూడా చాలామంది వాదించారు. అయితే ఇవన్నీ కేవలం ఊహాగానాలు, సిద్ధాంతాలు మాత్రమే. అయితే వీటిలోని ఏ ఒక్కదానిలో కూడా సరైన సాక్ష్యం అనేది లేదు, కనిపించలేదు కూడా. అయితే బ్రెజిల్ ప్రభుత్వం మాత్రం ఈ విషయాన్ని చాలా గోప్యంగా ఉంచాలనేసి భావించింది. కానీ 1989లో ఇర్విన్ ఫిషర్ అనే పాత్రికేయుడు వీక్లీ వరల్డ్ న్యూస్లో ఈ విషయాన్ని మొదటి పేజీలో ప్రచురించడంతో ఈ విషయం మొత్తం బయటపడింది. అయితే ఇది ఎలా వ్యాపించిందంటే అడవిలో అగ్గి రాజుకుంటే ఎలా వ్యాపిస్తుందో అలాగా దావానంలా మొత్తం యావత్ ప్రపంచం అంతా కూడా ఇది వ్యాపించింది. అయితే ఇర్విన్ కేవలం ఈ ఫ్లైట్ యొక్క బొమ్మను మాత్రమే మొదటి పేజీలో ప్రచురించాడు. కానీ అందులో ఉన్న అస్థిపంజరాల గురించి, మిగతా విషయాల గురించి మాత్రం బయటికి అతను వ్యక్తపరచలేదు. అందువల్ల ప్రజలు ఈ విషయమే రెండు సంఘటనలుగా ఊహించుకుంటున్నారు. అయితే కొంతమంది ఈ ఫ్లైట్ని టైం ట్రావెల్కి సంబంధించిందిగా అనుకుంటే, మరికొంతమంది మాత్రం ఇదంతా కేవలం కొన్ని పత్రికలు సంచాలనం కోసం ప్రచురించి ఉంటారనేసి వారు వాదిస్తున్నారు. అయితే మరి ఎలా అనుకుంటే ఫ్లైట్ 513 అసలు ఏమైనట్లు? మరి బ్రెజిల్ ఎందుకు ఈ వార్తని గోప్యంగా ఉంచాలి, ప్రజలకు తెలియకూడదు అనేసి ఎందుకు భావించింది? కనుక ప్రస్తుతం అయితే మనం చూసింది తప్ప మన ముందు ఎటువంటి సాక్ష్యాలు కూడా మనకి కనిపించడం లేదు. కనుక సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఫ్లైట్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.